పవన్ కళ్యాణ్ Vs అల్లూ అర్జున్ వీళ్ళిద్దరి మధ్య ఉన్న డిస్టెన్స్ ఆ కుటుంబం వరకే పరిమితమైంది ఇప్పటి వరకు. అంటే మొదట సినిమా సర్కిల్లోనే అది ఆ డిస్కషన్ అంతా నడుస్తూ ఉన్నా కూడా తర్వాత మన ఎన్నికల ప్రచారం అప్పుడు దానికి కాసింత పొలిటికల్ టర్న్ తగిలింది. అయినా కూడా పూర్తిగా రాజకీయ మలుపులేమి ఈ వివాదంలో తిరగలేరు. తాజాగా జనసేన పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో దీన్ని కంప్లీట్గా పొలిటికల్ టర్న్ తిప్పేస్తున్నట్లున్నాయి. మరి వీటి మీద ఏమైనా కనుక అల్లూ అర్జున్ ఫ్యాన్స్ కానీ ఏదో ఒక సందర్భంలో అల్లూ అర్జున్ కానీ స్పందిస్తే మాత్రం ఈ వివాదం మరో టర్న్ తిరిగినట్లే. అయితే అల్లూ అర్జున్ గారు తాజాగా ఒక సినిమా ఈవెంట్లో నాకు ఇష్టమైతేనే వస్తా, నాకు ఇష్టమైతే ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అల్లూ అర్జున్ ఫ్యాన్స్ మధ్య కూడా సోషల్ మీడియాలో పెద్ద మంటనే రగిల్చాయి. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు స్మగ్లర్లు అందరూ హీరోలుగా అవుతూ ఉన్నారు, స్మగ్లింగ్ చేసే వాళ్ళు కానీ హీరోలు అవుతున్నారు అని పుష్పాన్ని టార్గెట్గా చేసి పవన్ కళ్యాణ్ బెంగళూరులో చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ ఇద్దరు ఫ్యాన్స్ మధ్య వారికి కారణమవుతూ వచ్చాయి. దాన్ని మరో స్టెప్ పైకి తీసుకెళ్లారు జనసేన ఎమ్మెల్యే. మరొక జనసేన ఎమ్మెల్యే ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఏమన్నా వాళ్ళ పార్టీ పై లీడర్షిప్ నుంచి అటువంటి ఏమన్నా కనుక సంకేతాలు ఉన్నాయా, లేకపోతే ఈయనందుకైనా మాట్లాడారో తెలియదు. ఆయన ఏమంటారంటే, ఏంటి అల్లూ అర్జున్ కూడా ఫ్యాన్స్ ఉన్నారా? ఫ్యాన్స్ ఉన్నారని చెప్పి ఆయన ఏమన్నా భ్రమపడుతున్నారేమో, అల్లూ అర్జున్ కూడా ఫ్యాన్స్ ఉన్నారా, ఉన్నారని చెప్పి ఆయన ఏమైనా భ్రమపడుతున్నారేమో, ఉన్నదంతా మెగా కంపౌండ్ ఫ్యాన్సే, ఎవరైనా మరి మెగా కంపౌండ్ నుంచి విడిపోయి ఏదైనా ఒక బ్రాంచ్ పెట్టుకున్నారేమో, అవన్నీ షామియానా కంపెనీ లాంటివే, అంతకుమించి ఇంకే ప్రయోజనం కూడా ఉండదు. ఆయన కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. నచ్చితే వస్తాను అని చెబితే అసలు నేను రమ్మని ఎవరు చెప్పారు, నేను రమ్మని ఎవరు పిలిచారు? మేము 21 చోట్ల పోటీ చేస్తే 21 చోట్ల కూడా గెలిచాం, నువ్వు ఒక దగ్గరకు పోతే ఆ ఒక దగ్గర కనుక ఓడిపోయారు, నీ స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నావు అని చెప్పి చాలా తీవ్రంగానే స్పందించారు. ఆయన చాలా తీవ్రంగానే స్పందించారు అల్లూ అర్జున్ మీద. నీ స్థాయి ఏంది, నువ్వేంది అన్నట్టు, నిన్ను నేను ఎవరు రమ్మన్నాడు అన్నట్టు, నీకుగానే ఫ్యాన్స్ ఉన్నారని చెప్పి భ్రమపడుతున్నావు అన్నట్టు, ఈ విధంగా. సో యాక్చువల్గా అల్లూ అర్జున్ ఒక రకంగా పాన్ ఇండియాలోనే గుర్తింపు ఉంది. నాకు తెలిసి కేరళలో ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్న తెలుగు హీరోలలో కూడా అల్లూ అర్జున్ గురించి మాట్లాడుకుంటుంటారు. నేను ఈ సినిమాల పరంగా కదా కొంచెం పూర్ కానీ చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం కదా.
మరి అల్లు అర్జున్ని నాకు తెలిసి అల్లూ అర్జున్ పవన్ కళ్యాణ్ సినిమా ఒకేసారి రిలీజ్ అయింది అనుకోండి, అల్లు అర్జున్ సినిమాకి ఎక్కువ క్రేజ్ ఉండొచ్చు, ఎక్కువ వసూళ్ళు కూడా రావచ్చు, నో డౌట్ ఇన్ that అనుకుంటారు. మరి అటువంటి అంటే ఆ స్థాయి వరకు అయితే వెళ్ళినటువంటి హీరోను నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీకు కూడా ఫ్యాన్స్ ఉన్నారని చెప్పి భ్రమలో ఉన్నావా, జాగ్రత్తగా మాట్లాడాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కమెంట్ చేయడం ఈ వివాదాన్ని మరో టర్న్ తీసుకుంటున్నట్లే కనిపిస్తూ ఉంది. మరి ఏమైనా కుటుంబ పెద్దలు ఏమైనా వీళ్ళ మధ్య ఏమైనా రాజీ కుదురుస్తారు, లేకపోతే ఈ వివాదం అట్లనే విడతల వారీగా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కంటిన్యూ అవుతూ పోతుంటుందో చూడాలి మరి.